Hi everyone, happy Krishnashtami. So ఈరోజు ఒక టాపిక్ గురించి నేను మాట్లాడదాం అనుకుంటున్నా. తమ్నేల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉండొచ్చు. I think మీరు అందరు కృష్ణాష్టమి స్టేటస్ పెట్టేసి ఉంటారు. కానీ నిన్నటి వరకు మనం ఒక చెల్లి గురించి మాట్లాడుతుంటే, లైక్ ఈరోజు ఆ టాపిక్ ఏమైపోయింది అని చెప్పేసి ఎవరైనా ఆలోచించిర్రా అంటే చాలా ట్విస్ట్లు అవుతున్నాయి డాక్టర్ కేసులో. కలకత్తా డాక్టర్ కేసులో అయితే చాలా ట్విస్ట్లు అవుతున్నాయి. ఆ డాక్టర్ కేసు అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ వెస్ట్ బెంగాల్లో ఇంకొక డాక్టర్ పైన అత్యాచారం జరిగింది. అంటే ఒకడు వెళ్ళి వెస్ట్ బెంగాల్లో గవర్నమెంట్ హాస్పిటల్లో ఆ డాక్టర్కి వాడి ప్రైవేట్ పార్ట్ చూపించిండు. ఆ వీడియో రికార్డ్ చేస్తుంటే వాడు పారిపోయిండు అనమాట. ఇదొకటి. అండ్ ఇప్పుడు మన కలకత్తా కేసు విషయానికి వస్తే సుమోటో కేస్ ఆపరేషన్లో ఉందన్నమాట. ఇప్పుడు సుమోటో అంటే ఏంటంటే సుప్రీంకోర్టు ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు వేరే వాళ్ళు ఎవరిని ఇన్వాల్వ్ చేయనియరు. ఇప్పుడు it is in that stage. So ఇప్పుడు ఏమైందంటే రేప్ కేసులో మనందరికీ తెలిసిందే ఫస్ట్ నుండి అనుకుంటున్నాం, అది గ్యాంగ్ రేప్ కాదు అని సుప్రీంకోర్టు అయితే తేల్చి చెప్పింది. కానీ సందీప్ ఘోష్ అనే ఆ కాలేజ్ ప్రిన్సిపల్ని వాళ్ళు క్వశ్చన్ చేసినారు. ఎలాంటి క్వశ్చన్స్ అంటే, ఫస్ట్ థింగ్ ఏంటంటే అక్కడ రేప్ జరిగిన చాలాసేపటికి, అంటే మార్నింగ్ 4 o'clock అయితే రేపు 11 AMకి ఎట్లా తెలిసింది రేప్ అయిందని, అప్పటిదాకా ఎందుకు దాచారు? That's one point. Second point వచ్చేసి ఏంటంటే విక్టిమ్ అదే August 9th రోజు విక్టిమ్ చనిపోయిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేసి ఏం చెప్పిందంటే she sick అని చెప్పింది. కానీ కట్ చేస్తే అదే అన్నోన్ పర్సన్ నుండి మళ్ళీ వాళ్ళ పేరెంట్స్కి కాల్ వెళ్ళి 22 minutes తర్వాత she dead అని చెప్పారు. ఆ 22 minutes time గ్యాప్లో ఏం జరుగుతుంది అన్న క్వశ్చన్ సుప్రీంకోర్టు ప్రిన్సిపల్ని అడిగింది, సందీప్ ఘోష్ అనే ఆయనని. అండ్ ఆయన చెప్పిన ఆన్సర్స్ కూడా చాలా చాలా different. And one more thing ఏంటంటే ఎవిడెన్స్ హైడ్ చేద్దాం అనుకుంటారు. ఎట్లా అంటే ఆ రేప్ అయిన ప్లేస్లో వాళ్ళకి పడుకోవడానికి రెస్ట్ చేయడానికి ఒక ప్లేస్ లేకుండే కాబట్టి ఆ అమ్మాయిలు అక్కడ పడుకోవాల్సి వచ్చింది. సో వాళ్ళు ఇమ్మీడియట్గా కొత్త కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసారు. అది ఏంటి అని క్వశ్చన్ చేశారు అనమాట సందీప్ ఘోష్ని. ఇది ఇక్కడ వరకు ప్రస్తుతానికి అయితే కేసు వచ్చింది. అంటే ఆమెతో పాటు ఆమె ఎప్పుడైతే పడుకోవడానికి వెళ్ళిందో 4 members doctors ఉండే, వాళ్ళని కూడా పాలిగ్రాఫ్ టెస్ట్ చేయడానికి కోర్టు అయితే తీర్మానం ఇచ్చిందనమాట. పాలిగ్రాఫ్ టెస్ట్ అంటే ఏం లేదు, వాళ్ళు చెప్పేది నిజం, ఎంతవరకు నిజం ఉంది ఎంతవరకు అబద్ధం ఉంది అన్నది తెలుసుకునే ఒక టెస్ట్. సో ఇదంతా అయిపోయిన తర్వాత సంజయ్ రాయ్ అనేటోడికి కోర్టు అయితే 14 days judicial custody విధించింది. నాకు తెలిసి ఈ కోర్టు ఈ ఇందులో జస్టిస్ జరగాలంటే ఫస్ట్ థింగ్ ఒక చిన్న పాయింట్ నేను మాట్లాడాలనుకుంటున్నా. జస్టిస్ ఈ రేప్ కేసులకు జరగాలంటే అమిత్ షా అయితే రీసెంట్లీ ఒక లాస్ తీసుకొని వచ్చిండు. లాస్లో రేప్కి ఇమీడియట్ డెత్ సెంటెన్స్ ఉంటుంది అంటే it would have been a different story. కానీ ఒక గవర్నమెంట్ చేతిలో ఒకవేళ లాస్ చేంజ్ చేసేంత పవర్ ఉంటే రేప్ రిలేటెడ్గా తొందరగా రియాక్ట్ అయ్యేటట్టు, ఏదైనా వాళ్ళకి తొందరగా ఏదైనా ఇంప్రిజన్మెంట్ లాంటివి ఏమైనా ఉండేటట్టు లాస్ తీసుకొని వస్తే ఇట్లాంటి నా కొడుకులు భయపడతారు అనమాట. ఈ కేసుకి సపోర్టివ్గా అంటే అమ్మాయి చేసింది తప్పు అని మొన్నటి వరకు మాట్లాడిండు కపిల్ సిబ్బల్ అనే ఒక లాయర్. మీరు ఆయన గురించి కూడా తెలుసుకోండి. ఆయన చాలా సీనియర్ మోస్ట్ లాయరు. అంటే నిర్భయ రేప్ జరిగిన తర్వాత 7 years 3 months 4 days అప్పటి వరకు వాళ్ళని జైల్లో పెట్టి మేపి తర్వాత వాళ్ళకి డెత్ అంటే ఉరిశిక్ష అట్లాంటివి అయినాయి. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కడు రేప్ చేస్తుండు, 3 మంత్సే కదా బయటకు వచ్చేస్తాం, 4 మంత్సే కదా బయటకు వచ్చేస్తాం అన్న ఒక మెంటాలిటీలు ఉన్నారు. ఫస్ట్ థింగ్ జరగాల్సింది ఏంటంటే మన దగ్గర లా చేంజ్ అవ్వాలి, లేకపోతే మన యూత్కి అందరికీ ఫ్రీ టికెట్లు వేసి బ్యాంకాక్ పంపించాలి. ఇది నా ఒకవేళ నేను చెప్పేది కరెక్ట్ అనిపిస్తే మీరు నిజంగా ఇప్పుడు ఈ వీడియో చాలామంది యూత్ చూస్తుర్రు, నాకు తెలిసి మీరు రియాక్ట్ అవుతారు. ఇది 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 ఒకవేళ ఈ వీడియో చాలామందికి వెళ్ళాలి అంటే అట్లీస్ట్ మనం మన సైడ్కి వెళ్ళి చేయాల్సింది ఏంటంటే కింద కామెంట్ పెట్టండి ఫ్రీ టికెట్ టు బ్యాంకాక్ అని చెప్పి, సో that అట్లనన్నా మన వ్యవస్థకు అర్థమవుతుంది, యూత్ రియాక్ట్ అవుతుర్రు, దీన్ని తొందరగా స్పీడప్ చేయాలని చెప్పేసి. ఎందుకు నేను బ్యాంకాక్ అంటున్నా అంటే అక్కడ సెక్స్ అలా లీగల్ కాబట్టి వాళ్ళ దగ్గర రేపులు అయితే లేవు. మన కంట్రీలో అమ్మాయికి ఇంత పెద్ద రెస్పాన్సిబిలిటీ ఇచ్చి మొన్న రీసెంట్గా ఒక రైడ్ చేస్తున్న ఫారినర్ కూడా రేప్ చేసారు. వాళ్ళు రావాలంటే భయపడతారు. వరల్డ్స్ మోస్ట్ అన్సేఫ్ కంట్రీ అని కొడితే ఇండియా పేరు ఫస్ట్ వస్తుంది. ప్రాస్టిట్యూషన్ని లీగల్ చేస్తేనే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. బ్యాంకాక్లో అదొక టూరిజం కంట్రీ అయినా కూడా ప్రతి ఒక్కరు పోవాలనుకుంటాడు. లేదంటే బ్యాంకాక్ కన్నా టికెట్లు గుద్దిర్రు అనుకో, అట్లీస్ట్ ఫ్రీ ఫ్లైట్లు పెట్టినా కూడా మనల్ని అవసరాలన్నీ వాళ్ళకి వెళ్ళి తీర్చుకొని వస్తారు. నాకు అదే అనిపిస్తుంది. నేను ఈ వీడియో ద్వారా అట్లీస్ట్ లాస్ అన్న చేంజ్ చేయండి. ఎప్పుడో 70-80 సంవత్సరాల కింద రాసిన కాన్స్టిట్యూషన్ ఇంకా మనం పట్టుకొని నడుస్తున్నాం. మర్డర్ చేసినోడు కూడా చాలా సేఫ్గా రోడ్ల మీద తిరుగుతుండు, రేప్ చేసినోడు కూడా రోడ్ల మీద తిరుగుతుండు. వాడు బయటకు వస్తాడు, ఎవడో కూడా పిలుచుకుంటాడు, వాడిని చూసుకొని వీడు ఇంకా డబల్ ఎగురుతాడు. సో ఇవన్నీ జరగకుండా ఉండాలి. ఈ సంజయ్ రాయ్ అనేటోడికి అంతగానం హెడ్ వెయిట్ ఎందుకుందంటే వాడు పోలీస్ అని చెప్పుక తిరుగుతుండు అక్కడ. వాడు ఒక పోలీస్ ఇన్ఫార్మరు, వాడికి మంత్లీ వచ్చే శాలరీ 12,000, కానీ వాడు వెనకాల పోలీస్ సపోర్ట్ ఉండడం వల్ల వాడు అంత విర్రవీగుతుండు. వీళ్ళు ఇంత విచ్చలవిడిగా చేయడానికి రీజన్ మన లా. ఫస్ట్ మన లా చేంజ్ అవ్వాలి. ఐదర్ లా చేంజ్ చేయకపోతే ప్రాస్టిట్యూషన్ లీగల్ చేయాలి. అంటే నా ఒపీనియన్ ఇది. ఇది మీకు కరెక్ట్ అనిపిస్తుందో లేదో నాకు తెలియదు. ఎందుకంటే పక్క కంట్రీలల్లో అవి లీగల్గా ఉండడం వల్ల పెద్దగా రేపులు ఏం అవుతలేవు, ఎవరేం చస్తలేరు, ఎవరికేం అవుతలేదు. మన దగ్గర అమ్మాయిలకి ఇంత రెస్పెక్ట్ ఇచ్చే కంట్రీలో
మీరు అర్థం చేసుకొని ఈ వీడియో కింద కామెంట్ పెట్టి మీరేమనుకుంటున్నారు అన్నది మీ వర్షన్లో చెప్తారని ఒక చిన్న ఆశ. Thank you so much for watching this video.